హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ అయితే నేను ఒక కొత్త రకం వంట అనేది చెప్పొచ్చు. నేను ఇది ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి నాకు ఇది కొత్తగానే ఉంది. అదేనండి మడత కాజా అంటారు కదా, అదే అనమాట. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది అసలు ఫస్ట్ టైం చేసిన. మీరు కూడా చూసేయండి నేను ఎలా చేశాను అనేది. ఫస్ట్ టైం కదా, కొంచెమే చేస్తున్నాను అనమాట. ముందుగా ఒక కప్పు మైదా పిండి అయితే తీసుకున్నాను. అలానే చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా కూడా వేసుకొని కాంచిన నూనె కూడా వేసుకున్నాను. వేసుకుని అంతా ఒకసారి కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత మన చేతిలో తీసుకుని ఇట్లా పిడికిలు చేస్తే మనకి ముద్దలా కావాలన్నమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుందని అర్థము. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే వేసుకొని పిండి అయితే ఇలా కలుపుకున్నాను అనమాట. కలుపుకున్న తర్వాత మరీ అంత లూజ్ కాకుండా చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. కలుపుకొని దానిపైన ఒక లిడ్ పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు వదిలేయాలన్నమాట. మంచిగా పిండి అనేది మెత్తబడుతుంది కదా. తర్వాత ఒకసారి అంతా చేత్తో ఇలా కలుపుకోవాలన్నమాట పిండి వచ్చేసి. తర్వాత కొంచెము పిండి కింద ఫ్లోర్ మీద వేసుకొని చపాతీలాగా ఫస్ట్ పొడవుగా తిక్కొనేసి తర్వాత మధ్యలో వెడల్పుగా తిక్కాలన్నమాట. మనకి ఎంత వీలైతే అంత పల్చాగా తిక్కుంటేనే ఈ మడత కాజా అనేది పర్ఫెక్ట్గా వస్తుందని నేనైతే నాకు వీలైనంత పల్చాగా తిక్కున్నాను. తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మనకు ఆయిల్ ప్లేస్లో బటర్ కానీ లేదా గీ కానీ వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఇప్పుడు రెండు లేవన్నమాట. అందుకే నేను ఆయిల్ అయితే వేసుకొని చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత పైన పొడిపిండి కూడా చల్లుకోవాలి. చల్లుకున్న తర్వాత అటు ఇటు ఏమన్నా వేస్ట్ ఉంటే మనకి స్క్వేర్ షేప్లో అయితే కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కట్ చేసుకొని చిన్నగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలన్నమాట. మన రుద్దిన చపాతీని అయితే ఇలా ఫోల్డ్ చేసుకొని నిదానంగా వేస్ట్ ఉంటుంది కదా, అది కూడా మధ్య మధ్యలోనే పెట్టుకోవాలన్నమాట. ఎక్కడ వేస్ట్ అయితే మనకి ఈ పిండి మొత్తం కాదండి, మధ్య మధ్యలో ఇలా పెట్టుకుంటాం కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. నిదానంగా చపాతీ రోలింగ్ చేసుకోవాలన్నమాట. చివర్లో కొంచెం మళ్ళీ మరీ పల్చా చేసుకొని పైన కొంచెము ఆయిల్ కానీ లేదా వాటర్తో కానీ ఇట్లా రాసి ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకొకసారి అటు ఇటు అంతా కలిపిన తర్వాత చిన్న చిన్నగా మధ్య మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకోవాలన్నమాట. నాకైతే భలే అనిపించింది అసలు, టేస్ట్ కూడా బాగా వచ్చాయి. నెక్స్ట్ టైం కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేయాలనుకున్నాను. మ్యాక్సిమం ఇవి వన్ మంత్ ఉంటాయేమో, ఉంటాయిలేండి. తర్వాత చేత్తో ఇలా బొటన వేలుతో ఇట్లా వెడల్పు చేయాలన్నమాట. చూపుడు వేలుతోన వెడల్పు చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా చేసిన తర్వాత మొత్తం ఒకసారి చపాతీ కట్టు ఉంటుంది కదా, వాటితో మళ్ళీ ఇంకొకసారి ఇట్లా రుద్దాలి కొంచెం వెడల్పు అయ్యేటట్టు.
ఇలా రుద్దుకోవాలి. నాకైతే చాలా ఈజీ అనిపించింది. ఫస్ట్ కొంచెం కష్టం అనుకున్నాను, చేస్తూ ఉంటే చాలా ఈజీ అనిపించింది. మొత్తం ఇలా అన్ని రుద్దుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. నాకు దాదాపు 25 పైన వచ్చాయన్నమాట. ఇవి చిన్న కప్తో చేశాను కదా, మరీ నేను పెద్ద సైజ్ అయితే చేయలేదులేండి. అలానే ఇప్పుడు పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక కప్పు మైదా తీసుకున్నాం కదా, 1.5 కప్పు చక్కెర అయితే తీసుకుంటున్నాను నేను. దీనికి హాఫ్ కప్పు వాటర్ అయితే వేసుకున్నాను. కొంచెం చక్కెర కరిగేటప్పుడు మనం ఇట్లా కలిపి ఒకసారి మంట అనేది సిమ్లో పెట్టేస్తే అది పాకం మరీ తీగలా కాకుండా లేత పాకం అంటారు కదా, అలా వస్తే సరిపోతుంది. దీనికి ఒక సైడ్ నేను ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను కదా, ఇలా లేత పాకం రావాలి. ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు నేను డీప్ ఫ్రై అయితే చేసుకుంటున్నాను. మనం అన్నీ వేసిన తర్వాత మంట అనేది కొంచెం మీడియంగా పెడితే మనం గరిటతో కలుపుకుండానే అవంతకవే పైకి వస్తాయి అన్నమాట. అప్పటి వరకు మనం ఏం దాన్ని గరిటతో కలిపే పని ఉండదు. తర్వాత మంట మీడియంగా పెట్టి అటు ఇటు ఒక 5 నిమిషాలు కలుపుతూ ఉంటే కాజా అనేది కొంచెం ఈ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేయాలన్నమాట. కొంచెం వైట్ వైట్గా ఉన్నట్టు తీసేస్తే లోపల పిండి అనేది మంచిగా ఉడకదు కదా. ఇప్పుడు నేను పాకంలోకి అయితే వేసాను. నాకు చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం కదా, ఏదైనా మనం ఫస్ట్ టైం చేస్తే అది ఎంత సంతోషంగా ఉంటుందో ఇవాళ నాకే అలా అనిపించింది అనమాట. నేను బయట ఎప్పుడు బేకరీలోన తర్వాత షాప్లో చూసి తినిందే కానీ ఇంట్లో ఎప్పుడు ట్రై చేయలేదు. బట్ ఇవాళ అయితే ట్రై చేశాను, బెస్ట్ అనిపించింది. ఇది ఒక 10 నిమిషాల పాటు పాకంలో అయితే ముంచానండి. మరీ ఎక్కువ ఉంటే కొంచెం మెత్తబడిపోతాయి అనేసి నేను వెంటనే తీసేసాను ఒక 10 నిమిషాల తర్వాత. సో ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మీలో ఎంతమంది ఇలా ట్రై చేశారో కామెంట్ చేయండి. ట్రై చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడు ట్రై చేయండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలానే ఈ మడత కాజా అనేది ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఇవాళ వీడియో అయితే ఇదే అనమాట. నా వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye guys. Like చేయడం మాత్రం మర్చిపోద్దండి. చూస్తున్నారు కానీ బట్ లైక్ చేయడం లేదు, ప్లీజ్ లైక్ చేయండి. అలానే ఎలా అనిపించాయో, ఇవి ఇంతకీ కాజాలాగా ఉన్నాయో లేదో అనేది కూడా మీరే కామెంట్ చేయాలి. Bye guys.